శృతి సంజయ్ వాళ్ళ అత్తని పక్కకు తీసుకుని వచ్చి, ఏంటే ఏమే ఒసై ఏంటే you stupid lady, you cheater, నువ్వు అసలు మనిషివేనా, నువ్వు అసలు ఆడదానివేనా, వచ్చిన దగ్గర చూస్తున్నాను, ఏమైంది నీకు, అందరినీ బ్యాడ్మింటన్ ఆడుకున్నట్టు ఆడుతున్నావు, నిన్ను తీసుకొచ్చింది ఎందుకైనా సంజయ్ వాళ్ళు, మీనాని తిడతావా, మా ఆంటీని అంకుల్ని చీప్గా చూస్తావా, మీనాని దొంగ అంటావా, రాత్రి పగలు కష్టపడి బాలు కొన్నాడు పుసులుతాను, బాలును కూడా అవమానిస్తావా అని అంటాడు. ఏంటి నువ్వు అంటున్నావు అని సంజయ్ వాళ్ళ అత్త అంటుంది. శృతి నువ్వు దొంగవి అని అంటుంది. నేను దొంగనా, నేనేం దొంగతనం చేశాను అని అంటుంది. నువ్వు గోల్డ్ దొంగతనం చేశావు, నాకు తెలియదు అనుకుంటున్నావా, కావాలనే సాంబారు మీద పడేలా చేసి వాష్రూమ్ పేరుతో మీనా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి నువ్వు గోల్డ్ కొట్టేయడం నాకు తెలియదు అనుకుంటున్నావా దొంగ మొహం దానా అని తిడుతూ ఉంటుంది శృతి. అప్పుడు వీడియో చూపిస్తూ ఉంటుంది సంజయ్ వాళ్ళ అత్తకి తీసిన వీడియో. అప్పుడు నేనా గోల్డ్ దొంగతనం చేయడం ఏంటి? అప్పుడు శృతి షటప్, అమాయకంగా యాక్టింగ్ చేయకు అని అంటుంది. సంజయ్ వాళ్ళ అత్త ఒరే సంజు తమ్ముడు అని పిలుస్తుంది. నువ్వు అరవకు, చీపురుతో కొడతాను అని చెప్తుంది శృతి. అబ్బబ్బబ్బా, మా ఆంటీని మా అంకుల్ని నా హస్బెండ్ నా ఓన్ సిస్టర్ లాంటి మీనాని డే అండ్ నైట్ కష్టపడి గోల్డ్ కొన్న భానుని ఇంతమందిని వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు, నువ్వేదో గొప్పదానివి అయినట్టు మా ఫ్యామిలీని హ్యూమిలేట్ చేస్తావు, నువ్వే దొంగవని నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను, అవమానంతో చేస్తావు నువ్వు అని అంటుంది శృతి. అప్పుడు సంజయ్ వాళ్ళ నేనే కొట్టేశాను, నేను రుజువు అని అంటుంది. అప్పుడు శృతి వీడియో చూపిస్తుంది. నేను ఇప్పుడు ఈ వీడియో కానీ తీసుకొని అందరి ముందు ఈ వీడియోని బయట పెడితే తలా వస్తువు తీసుకొని నిన్ను కొడుతూ ఉంటే నువ్వు ఒకసారి ఆ ఊహని ఊహించుకో అని అంటుంది శృతి. అప్పుడు సంజయ్ వాళ్ళ వద్దు వద్దు, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తా అని అంటుంది. ఛీ, నీ డబ్బు ఎవరికి కావాలి, ఫంక్షన్ డిస్టర్బ్ చేసి మౌనికని బాధపడడం ఇష్టం లేక వదిలేస్తున్నాను, ఇప్పటి నువ్వు లోపలికి రావాలి, వస్తా అంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడాలి, ఉంటా అంటుంది. ఏది వంక పెట్టకూడదు అంటుంది.
ఏది నచ్చలేదు అని చెప్పకూడదు. వెళ్ళేదాకా నోరు తెరిచి ఏమైనా అన్నావంటే నీకు ఉంటుంది మరి అని అంటుంది. అప్పుడు సంజయవతి ఆ ఆ అంటుంది. అప్పుడు ప్రభావతి రా వదిన గారు, ఐదుగురు ముత్తైదులు కలిసి నల్లపూసలు గుచ్చాలి అని అంటుంది. మీరు కూడా రండి అక్కయ్య గారు అని అంటుంది. అప్పుడు బాలు వాళ్ళ ఆయన ఉన్నారా ఇంకా సన్యాసంలో కలిసిపోయారా అని అంటాడు బాలు. ఊరుకో బాలు, జోకులేస్తావు చిలిపి అని అంటుంది. అప్పుడు బాలు షాక్ అవుతూ ఉంటాడు. చూడు చెల్లమ్మ అబ్బాయి ఎలా అంటున్నాడో అని అంటూ ఉంటుంది. ఇక్కడ చెల్లెలు ఎవరున్నారు అని ప్రభావతి అడుగుతుంది. నువ్వే ప్రభావతి అని సంజయ్ వాళ్ళ అత్త అంటుంది. నువ్వు అక్కయ్య అని నోరయ్య అని పిలిచినప్పుడు నేను చెల్లమ్మ అని మనసారా పిలవలేనా అని సంజయ్ వాళ్ళ అత్త అంటుంది. నువ్వు మా మరదలు మీ ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, ఐదుగురు అవుతారు. మీరు నల్లపూసలు గుచ్చి మా వాడికి ఇస్తే అమ్మాయి మెడలో వేస్తాడు అంటుంది. అప్పుడు బాలు మీరు ఇంత ప్రేమ కురిపిస్తే నాకు జీర్ణం కావటం లేదు పెద్దమ్మగారు అని అంటుంది. అప్పుడు సంజయ్ వాళ్ళ అత్త పెద్దమ్మతోనే పరాశకాలు ఆడతావా, నీకు మొట్టికాయ వేస్తాను అని అంటుంది. ఐదుగురు కూర్చొని ఎవరైనా తుమ్మితే ముక్కు పిండేస్తాను నేను అని అంటుంది. అప్పుడు నీలకంఠం మా అక్కకేదో స్క్రూ లూజ్ అయినట్టు అని అంటుంది. ఎందుకు తమ్ముడు అడుగుతావు నాకు, నా పరిస్థితి వేరేలా ఉంది అని అంటుంది. అసలు ఏం జరిగిందని చెప్పబోతూ ఉంటే శృతి అని సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు సంజయ్ వాళ్ళ అత్త ఏరా నువ్వెక్కడేం చేస్తున్నావు, వెళ్ళి మౌనిక పక్కన కూర్చో. మా శృతి నువ్వు సెల్ ఫోన్ పక్కన పెట్టి సంతోషంగా నల్లపూసలు గుచ్చమ్మా. అప్పుడు శృతి సంజయ్ వాళ్ళ అత్త పుస్తుల తాడు మరీ పలచగా ఉందేంట్రా అని అంటూ ఉంటుంది. అప్పుడు నీలకంఠమ్మ అవునక్క అని అంటూ ఉంటాడు. అప్పుడు సంజయ్ వాళ్ళ అత్త పుస్తుల తాడు మరి పలచగా లేకపోతే పలుపు తాడులాగా ఉంటుందా ఏంట్రా మరి అని అంటుంది. ఈ కాలంలో సన్నంగా నాజుగ్గా ఉంటూనే చేయించుకుంటున్నారు మరి అని అంటుంది సంజయ్ వాళ్ళ అత్త. అన్నయ్య ఏమైంది ఈవిడికి, బయటికి వెళ్ళొచ్చాక మారిపోయిందిరా అని బాలు అంటూ ఉంటాడు. నువ్వేమైనా మర్డర్ చేస్తావని బెదిరించావా ఏంటి అని అంటూ ఉంటాడు. లేదు అని బాలు అంటూ ఉంటాడు.